హలో గైస్, ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే కనుక సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులాగా మా మేడ పైన కాసే మల్లెపూల చెట్టు గురించి చూసేద్దాం రండి. సమ్మర్ వచ్చిందంటే చాలు మల్లెపూల సీజన్ వచ్చేసిందని అర్థం. ఏ ఇంట్లో మల్లెపూల చెట్టు ఉన్నా సరే సమ్మర్ స్టార్టింగ్ లోనే మల్లంట అనేది దూచేసుకుంటారు. సో మల్లంట ఆకులు దూయడం వల్లే మొగ్గ అనేది తొడుగు పడుతుంది. నేనైతే సమ్మర్ స్టార్ట్ అయిన వెంటనే ఆకంతా దూచేసాను. ఆకు దూచిన తర్వాత వాటర్ అనేది పెట్టకూడదండి. మనకి మొగ్గ ఎప్పుడు తొడుగు పడుతుందో అప్పటి నుంచి వాటర్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. రోజు వేసుకుంటే మొగ్గ సైజ్ అనేది బాగుంటుందన్నమాట. దేవుడికి పువ్వులు పెట్టుకోవడానికి నాకైతే ఏ లోటు ఉండదండి. సో మట్టి ప్రభావమో లేదంటే మేము వేసుకునే చేతుల ప్రభావమో తెలియదు కానీ ఏ మొక్క వేసినా సరే బతికేసి పువ్వు అనేది పూస్తుంది. నాకు మల్లె పువ్వుల సీజన్ వచ్చినప్పుడు అసలు పువ్వులు లోటే ఉండదన్నమాట. సో పువ్వులు పూస్తూనే ఉంటాయి. ఈ మల్లెపూలు అనేవి మొత్తం సీజన్ అంతా కాయవండి. ఒక 10 days 1 week కాస్తాయి. కాసిన తర్వాత మళ్ళీ ఆకు దూచుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్ అయితే చేసుకోవాలి. నేనైతే అమ్మవారి మెడలో వేద్దామని చెప్పి గుచ్చుకుంటున్నాను. నాకు మాల కట్టడం రాదు. సో వీడియో నచ్చితే లైక్.